మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా జరుపుతున్నాయి. ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసిన నేతలు ఘనంగా నివాళులర్పించారు. సమాజంలో అందరికీ సమాన అవకాశాలు, సమసమాజ స్థాపనకు ఇందిరాగాంధీ పునాదులు వేశారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. నిత్యం దేశం కోసం, జాతి కోసం పరితపించారని స్మరించుకున్నారు. హుస్నాబాద్లోని బుడగజంగాల కాలనీలో ఇందిరాగాంధీ విగ్రహానికి మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయకరణతో పాటు అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఉక్కు మహిళగా నిలిచారన్నారు. దేశ ఐక్యత కోసం ప్రాణాలర్పించారంటూ గుర్తు చేసుకున్నారు.
హుస్నాబాద్ పట్టణంలో ఒక విగ్రహానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఈరోజు మళ్లీ జయంతి లోపల ఇక్కడ విగ్రహానికి పూలమాల వేసే విధంగా కార్యక్రమాన్ని తీసుకుపోయే విధంగా స్థానిక నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పరిపాలన దక్షత కలిగినటువంటి ప్రధానమంత్రిగా మరి ప్రపంచంలో నిల నిలబెట్టుకున్న పేరు ఇందిరమ్మది. అటువంటి నాయకురాలు చివరి రక్త బొట్టు వరకు ఈ దేశాన్ని దారపోస్తా అని చెప్పి ఆఖరికి హత్యకు గురి కాబడ్డ ఇందిరాగాంధీ గారు దేశ ఐక్యత కొరకు ప్రాణాలు అర్పించినారు. వారిని ఈనాటి యువత ఆదర్శంగా తీసుకోవాలి. ఇందిరాగాంధీ యొక్క ఆలోచన విధానం పేదలకు న్యాయం చేయాలనేటువంటి ప్రతి రాజకీయాల్లో ఉన్న ఏ పార్టీ అయినా తీసుకోవాలని ఆకాంక్షిస్తూ ఆ అమ్మకు ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.